ఈ రోజు ప్రోమో చూసారా? సండే అన్నాక బిగ్ బాస్ లోని నవ్వుల వర్షం పడింది. హౌస్ మేట్స్ గాంగ్ కొట్టుకుంటూ సాంగ్ కి ఆడారంటే ఊహించగలరా? మరెవరో కాదు, నాగ్ గారే ఈ వారం మొత్తం రోస్ట్ చేశారు. Welcome to Bigg Boss 9 Telugu voting channel. మరి ఆలస్యం లేకుండా Bigg Boss 9 Today ప్రోమోలో ఏం చూపించారో డీటెయిల్స్ లోకి వెళ్దాం. సండే ఫండా టైం. ఈ రోజు పూర్తిగా fun and entertainment day. Bigg Boss ఒక సూపర్ ఫన్నీ టాస్క్ ఇచ్చారు. రూల్స్ చాలా సింపుల్. బిగ్ బాస్ ఒక పాపులర్ సాంగ్ ని ప్లే చేస్తారు. కంటెస్టెంట్స్ వెంటనే మూవీ పేరు గెస్ చేసి పరిగెత్తి గాంగ్ కొట్టాలి. ఫైనల్ గా సమాధానం చెప్పాలి. హౌస్ అంతా రచ్చరచ్చ. హౌస్ మేట్స్ పరుగులు, నవ్వులు, ఫుల్ జోష్. Nagarjuna ఈ వారం Bharani చేసిన ఫన్నీ సిగ్నేచర్ మూవ్ ని ఫుల్ స్క్రీన్ మీద చూపించారు. అది చూసి హౌస్ లో వారంతా పగలబడి నవ్వారు. ముఖ్యంగా Bharani ఎక్స్ప్రెషన్ కి స్టూడియో కూడా షాక్. అదే సిగ్నేచర్ మూమెంట్ Rithu, Emmanuel కూడా ఇమిటేట్ చేశారు. ఇమాన్యుయల్ ఇమిటేషన్ కి నాగ్ కూడా క్లాప్ కొట్టాడు. రీతు అయితే అచ్చం భరణిలా చేసి అందరినీ ఆగకుండా నవ్వించింది. ప్రోమో చివరిలో నాగ్ గారు చెప్పిన ఫన్నీయెస్ట్ మూమెంట్ ఇదే మా బిగ్ బాస్ హౌస్, ఏది ఎప్పుడు జరుగుతుందో ఎవరికీ తెలియదు అని చెప్పి మళ్ళీ భరణిని చూపించారు. అయితే మీకు ఈ రోజు ఫన్నీయెస్ట్ పర్ఫార్మెన్స్ ఎవరిదనిపించింది? భరణీనా, రీతునా లేక ఇమాన్యుయల్నా? కింద కామెంట్ లో చెప్పండి. మీ కామెంట్స్ ని మా నెక్స్ట్ వీడియోలో హైలైట్ చేస్తాం. మరిన్ని బిగ్ బాస్ 9 అప్డేట్స్ కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్ లో పెట్టండి. Thank you guys.